మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ప్రభు తన మెండైన దీవెనల చేత మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునగాక. ఈ శుభవేళ మీకు చక్కని మాట నేను చెప్పాలని కోరుకుంటున్నాను. కారణం ఏంటంటే మన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన బలమైన కార్యాలు జరిగించగలిగిన వాడు. ఇదొక ప్రయాణం. మనం రోజూ ప్రయాణం చేస్తుంటాం, ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, చదువుల కొరకును కొన్ని కొన్ని కార్యక్రమాలకు ప్రయాణం చేస్తున్నాం. ఆ ప్రయాణం మనకు తెలుసు. దాని కొరకు కొన్ని సిద్ధం చేసుకుంటాం, ఆహారం కానీ, పైకం కానీ, భద్రత కానీ, అవసరమైతే గొడుగు కానీ. అలాగే ఈ జీవిత ప్రయాణంలో కూడా ప్రయాణం చేస్తున్నాంగా. రెండు వేల ఇరవై మూడు అనే ఒక సంవత్సరం నడిచి వచ్చాం, నడిపించాడు ఆయన. రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టాడు. మరి లోక సంబంధమైన ప్రయాణానికి సిద్ధపడుతున్నాంగా. అవి జేబులో పైకి ఉండడమైనా, మనతో కూడా భోజనం ఉండడమైనా, ఇవన్నీ సిద్ధపాటు చేసుకున్నాంగా. మరి జీవిత ప్రయాణంలో ఒక సంవత్సరం నుంచి మరొక సంవత్సరంలో ప్రవేశపెట్టబడ్డాం. ప్రవేశపెట్టబడితే మన పరిస్థితి ఏమిటి? అయితే బైబిల్ చక్కని మాట అంటుంది, నీకు ఈ ప్రయాణంలో ఏది అవసరమో ఆయన ఎరిగినవాడు. ఆయన ఎరిగి నీతో అంటాడు కదా. నిశ్చయముగా పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం మూడో వాక్యంలో ఎలాగున రాయబడింది. అందులో చక్కని మాట ఏంటంటే, కృపయు సమాధానమును మీకు విస్తరించునగాక. మళ్ళా చెబుతానండి, కృపయు సమాధానమును మీకు విస్తరించునగాక. అంటే ఈ ప్రయాణంలో మనకి ఏది అవసరం? భూ సంబంధమైన ప్రయాణంలో మనకు ఆహారం, నీరు అన్నీ అవసరం. మరి ఆత్మీయ ప్రయాణంలో అవసరమైంది రెండే రెండు వస్తువులు. ఒకదాని పేరు కృప, మరొక దాని పేరు ఏమిటంటే సమాధానం. ఈ రెండు నీకు అవసరమైన వస్తువులు, ఆస్తి లాంటివి. కనుక జీవిత ప్రయాణంలో చీకటి కానీ, ఒడిదుడుకులు కానీ, ఇబ్బందులు కానీ ఇవన్నీ జరగవచ్చు, ఎదురవ్వచ్చు. కానీ ఈ రెండు ఉంటే సరుకు నీ దగ్గర ఉన్నట్టే. దాని పేరే దేవుని కృప. ఈ నూతన సంవత్సరంలో మీతో చెప్పగలిగిన మాట, ప్రభు దగ్గర ఉదయాన్నే లేచినప్పుడల్లా ప్రార్థన చేసుకోనండి. ప్రభువా, నీ కృప మాకు కావాలి. ప్రజల మీద మంచు ఎలా కురిపిస్తున్నావో ప్రతి ఉదయాన్నే నీ కృప నా మీద, నా కుటుంబం మీద కుమ్మరించండి అని మీరు ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటారో ఆ కృప కుమ్మరించబడుతుంది. కృప కుమ్మరించబడితే, కృపను గురించి చాలా మాటలు బైబిల్లో చదివారుగా, అది నిన్ను బలపరుస్తుంది అని, ఆ కృప నిన్ను నడిపిస్తుంది అని, ఆ కృప నీ స్థితిని మారుస్తుంది అని, ఆ కృప అర్హత లేకపోయినా అర్హుడుగా మారుస్తుంది అనే మాట విన్నాం. ఆ కృప చేతేగా సింహాసనాలు స్థిరపరచబడ్డాయి. ఈ శుభవేళ ఆ కృప నీకుంటే ఈ ఎడారిలాంటి పరిస్థితుల్లో గొర్రెలు కాచిన దావీదు రాజయ్యాడుగా. నీ ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ పరిస్థితి, ఆర్థిక ఇబ్బందులు ఎడారిలాగా ఉంటాయి. కానీ అందులోనే దేవుని కృప నీ మీద దిగవస్తే దినములు జరుగుతుండగా నూతన కార్యాలైన నూతన పరుస్తూ ఉండగా అద్భుతమైన కృప నిన్ను ఆవరించగా నీ స్థితి ఒక ఉన్నత స్థాయికి నడిపించబడుతుంది. కృప ఉంటే. కృప లేదనుకో, అంటే మన ప్రయాణంలో సరుకు లేదు, ఆహారము కాపుదలో పైకం లేకపోతే ఎట్లా ఇబ్బంది పడతామో అలాగే ఇబ్బంది పడతాం. కానీ కృప ఉంటే అన్ని విషయాలు నీ క్షేమమే కలుగుతుందిగా. అందుకే భక్తుడు ఏమన్నాడు తెలుసా? కృపాక్షేమాలు నా వెంట వస్తాయి. అంటే కృప ఉంటే క్షేమం నీ వెంట వస్తుందనే విషయాన్ని గమనించాలి. రెండవది సమాధానం. మన జీవితంలో పెద్ద సమస్య ఏమిటంటే ఇంట్లో సమాధానం లేకపోయి, ఉద్యోగ స్థలంలో సమాధానం లేకపోయి, వ్యాపారం బంధువుల మధ్యలో సమాధానం లేకపోతే చికాకుతో జీవితం అంతా నాశనం అవుతుంది. ఆయన అంటాడు, నీకు ప్రశాంతత అనే జీవితం నేను ఇస్తాను, దాని పేరే సమాధానం. ఆయన ఏమన్నాడు? నా శాంతిని మీకు ఇస్తున్నాను అన్న, నా యొద్దకు రండి, నేను విశ్రాంతిని ఇస్తాను. ఆయన సమాధానం అనే ఒక పంట మనకిస్తాడని గొప్ప భాగ్యం. ఆ భాగ్యం ప్రకారం ఆ పంటను నువ్వు పొందుకుంటే, సమాధానం నీతో నడుస్తూ ఉంటే ముళ్ళ కంచెల్లాంటి పరిస్థితిలో కూడా అన్ని పరిస్థితులు అనుకూలంగానే ఉంటాయి. అంటే అర్థం ఏంటంటే సమస్య రాదని చెప్పడంలో, వచ్చిన సమస్యలో ఒక నెమ్మదిని, పరిష్కార దిశ, అన్నిటికంటే కృప, దాటి వెళ్ళే ఒక గొప్ప భాగ్యం కూడా ప్రభువు ఇస్తాడు. మరి ఈ ప్రయాణం రెండు వేల ఇరవై నాలుగు దీవెనకరంగా జరుగుతుందిగా. జరగాలని బైబిల్ కోరుకుంటుంది, దేవుడు కోరుకుంటున్నాడు, నేను కోరుకుంటాను. తప్పనిసరిగా ఆ కృపచేత, సమాధానం చేత, ఈ నూతన సంవత్సర దీవెనల చేత మీరు నడిపించబోతున్నారు. అట్టి కృప మీకు కలుగునగాక. ప్రభువుకి అప్పగించుకోండి. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమబడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టబడిన మేము ఏ సరుకుతో వెళ్ళాలో, ఏ కృప పొంది వెళ్ళాలో, ఏ సమాధానం నడిపించబడాలో నువ్వు తేటగా మాట్లాడు. మాటలను ఫలభరితంగా మార్చండి. కుటుంబానికి నాదుడిగా ఉండి నడిపించండి. పిల్లల భవిష్యత్తు అయినా, వృద్ధుల ఆరోగ్యమైనా, పసిపిల్లల క్షేమమైనా నువ్వు కృపను విస్తరింపజేసి సంతానం లేని వారి పట్ల కూడా కార్యం చేయండి. విడిపోయిన బ్రతుకులుంటే కలపండి. వ్యాపార వ్యవసాయంలోనూ, ఉద్యోగంలోనూ, చేతి పనులోనూ, విద్యారంగంలో తోడుగా ఉండండి. అందరికీ రక్షణ భాగ్యం కలుగ చేయండి. ఈ సంవత్సరం ఒక దీవెనకరమైన ప్రయాణం చేసేటట్టుగా నీ చేతిని చాపి దీవెనకరంగా నడిపించుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.